నమస్కారం ఇప్పుడు మీరు ఈ వెనక చూసుకున్న మిక్కిలి సందీప్ ఇతను పెద్ద నేరస్తుడు ఇతను గుంటూరు టౌన్లో శారదా కాలనీలో ఉంటాడు ఇతని పైన ఇరవై మూడు కేసులు ఉన్నాయి దగ్గర దగ్గర ఇతను సింగిల్ అఫెండరు ఇతను తిరిగి లాక్ చేసుకున్న హౌసెస్ని మొత్తాన్ని పగలగొట్టేసి అఫెన్సులు చేస్తూ ఉంటాడు ఇప్పుడు మన దగ్గర కూడా గణపవరంలో ఒక హౌస్ని పగలగొట్టేసి దాదాపు నాలుగు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు క్యాష్ దొంగిలించడం జరిగింది దాన్ని ఇమ్మీడియట్గా మన సుబ్బయ్య నాయుడు సిఐ పేట రూరల్ ఆధ్వర్యంలో మరి నాదండ్ల అండ్ చిలకలూర్పట్ రోరల్ ఎస్ఐలు ఇమ్మీడియట్గా దీని మీద యాక్ట్ చేసి త్వరతగా దీన్ని పట్టుకోవడం జరిగింది అందువలన ముద్దాయి దగ్గర యాజ్ ఇట్ ఈజ్గా ఏవైతే డబ్బులు అయితే ఆ హౌస్లో తెప్పి చేయడం జరిగిందో దాన్ని ఇంటాక్ట్గా రికవర్ చేయడం జరిగింది దానికి సహకరించిన వాళ్ళ సిబ్బంది క్రైమ్ సిబ్బంది అందరిని కూడా మనం అభినందిస్తున్నాం వాళ్ళకి రివార్డులు కూడా ప్రకటిస్తూ ఉన్నాం మనకి కొత్తగా ఒక బైపాస్ ఏర్పడింది ఈ బైపాస్ మీద ఇంకా మనకి బైపాస్ ఆ సెన్స్ ఆఫ్ ఫీలింగ్ జనంలో రాల ఇంకా గోడ్లు బరిగోడ్లు ఇంకా ఇంకా రకరకాలుగా వాటి మీద వదిలేస్తూ ఉన్నారు అక్కడి మీద చిన్న చిన్న యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి అయితే ఈ ఈ యొక్క హైవేల మీద ఎవరి సొంత గోడ్లను కానీ బరిగోడులను కానీ ఇంకా వీటన్నిటిని కూడా జాగ్రత్తగా తీసుకెళ్ళాలి కానీ వాటి మీద వదిలేసి చేస్తూ ఉన్నారు మీ స్ట్రైట్ యాటిల్ కింద వీటిమైన కేసులు వేస్ట్ చేయమని కూడా ఓనర్స్ పైన చెప్తా ఉన్నారు నెగ్లిజెన్స్ అంత పార్ట్ ఆఫ్ ది ఓనర్స్ అదేవిధంగా మనం ఈ సోషల్ మీడియాలో కూడా మీరు చూస్తూ ఉన్నారు చాలా ఫేక్ కాల్స్ వస్తూ ఉన్నాయి జనం దగ్గర డబ్బులు కొట్టేయడానికి రకరకాలుగా నేను బ్యాంక్ మేనేజర్ని మాట్లాడుతున్నాను లేకపోతే ఇంకొకళ్ళు నేను ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ని మాట్లాడుతున్నాను తర్వాత కస్టమ్స్ అండ్ ఎక్సైజ్ ఢిల్లీ నుంచి మాట్లాడుతూ ఉన్నాను మీకు ఫార్సిన్స్ వచ్చేసినాయి మీరు మీరు కొంత గాంజాని లేకపోతే ఓపీఎంని మీరు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారని తెలిసింది అని ఈ రకంగా రకరకాల మోసాలని మనం జనం మీద వదులుతూ ఉన్నారు వాటన్నిటి కొంతమంది ఏం చేస్తున్నారంటే వాటి వల్లో పడి కాస్త పూస్త డబ్బులు ఇచ్చేస్తున్నారు దానివల్ల మోసపోతూ ఉన్నారు మీ ద్వారా వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేయమని కోరుతూ ఉన్నాం స్కూల్స్ని కూడా మనం సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ని కూడా మా ఎస్ఐస్ విజిట్ చేయమని చెప్పాం విజిట్ చేస్తూ ఉన్నారు అదేవిధంగా సోషల్ వెల్ఫేర్లో హాస్టల్స్లో మెరుగైన భోజనం కానీ మెరుగైన వస్తువులు క్రియేట్ చేయడం కోసం కన్సార్లు కూడా మనం అలర్ట్ చేయడం జరుగుతూ ఉంది కాబట్టి మీ ద్వారా మరొకసారి తెలియజేసేది ఏంటంటే ఇంకా ప్రజలు కొద్దిగా అప్రమత్తంగా ఉండి పోలీస్కి ఈ బ్యాంజామైన కానీ లేకపోతే ఈ ఈ లిక్కర్ బెల్ట్ షాపుల పైన కూడా సమాచారాన్ని కన్సర్న్ పోలీసులకి ఇచ్చి ఈ యొక్క ఏరియాని ఎలాంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ బారిన పడకుండా తెచ్చుకోవాల్సిందిగా తెలియజేస్తూ